భగవద్గీత 2వ అధ్యాయం 20వ శ్లోకం. నా జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకి పుట్టుక లేదు, ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇక ముందు ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ జన్మలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు. పుట్టుకకి మరణానికి అతీతమై ఎల్లప్పుడూ ఉండే ఆత్మ యొక్క శాశ్వత నిత్యమైన తత్వం ఈ శ్లోకంలో చక్కగా వివరించబడినది. ఆ ప్రకారంగా 6 రకముల మార్పులు దానికి లేవు. ఆస్తి జాయతే, వర్ధతే, విపరిణమతే, అపిక్షీయతే మరియు వినశ్యతి. గర్భవాసం, పుట్టుక, పెరుగుదల, పునరుత్పత్తి, తరుగుదల మరియు మరణించుట ఇవి శరీరం యొక్క పరిణామాలు, ఆత్మకు వర్తించవు. మనం అనుకునే మరణం కేవలం శరీర వినాశనం మాత్రమే. కానీ నిత్యమైన ఆత్మ శరీరంలో కలిగే మార్పులచే ప్రభావితం కాదు. వేదాల్లో ఈ విషయాన్ని చాలాసార్లు ప్రతిపాదించారు. కఠోపనిషత్తులో ఒక మంత్రం దాదాపు ఈ భగవద్గీత శ్లోకంలాగానే ఉంటుంది. నా జాయతే మ్రియతే వా విపశ్చిత్ నాయం కుతశ్చిన్నా బభూవ కశ్చిత్ అజో నిత్యః శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకి పుట్టుక లేదు, దానికి మరణం లేదు అని దేని నుండి ఉద్భవించలేదు, ఏదీ కూడా దాని నుండి ఉద్భవించలేదు. అది జన్మలేనిది, సనాతనమైనది, నిత్యమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించినప్పుడు అది నశించదు. బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది: ఆత్మ మహిమాన్వితమైనది, పుట్టుక లేనిది, మరణం లేనిది, వృద్ధాప్యం లేనిది, శాశ్వతమైనది మరియు భయరహితమైనది.